హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఇంకో స్వీట్తో చేశానండి. అదేంటంటే బ్రెడ్తో చేశాను. ఈ రెసిపీ కోసము బ్రెడ్ పాలుంటే మనకి స్వీట్ ఈజీగా రెడీ అయిపోతుంది. మీరు ది దీంతో పాటు మిల్క్ పౌడర్ కూడా, మిల్క్ పౌడరు లేకపోతే కస్టర్డ్ పౌడరు, ఈ రెండిట్లో ఏది అవైలబుల్గా ఉన్నా యూస్ చేయొచ్చు. ఈజీ ఇంగ్రీడియంట్స్, టేస్టీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. స్వీట్ తినాలనిపించినప్పుడు లేకపోతే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా చేసేసుకునే రెసిపీ అనమాట. ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది. అసలు కలర్ చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా. నేనైతే చేశాను, బాగా వచ్చింది. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి. వీడియోలో చూపించిన విధంగా యాజ్ టీజ్గా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ముందుగా అయితే బ్రెడ్ పీసెస్ నేను ఒక బ్రెడ్ ప్యాకెట్లో ఎన్ని పీసెస్ ఉంటాయో మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి తీసుకున్నాను. ఒక ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి. వాటిని ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. షేప్ మీ ఇష్టం అండి, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్లో అయినా పర్వాలేదు, ట్రయాంగిల్ అయినా పర్వాలేదు. ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మన డబల్ కా మీఠా లాగా డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, అలా చేసేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. హైలో పెట్టామంటే త్వరగా మాడిపోతుంది బ్రెడ్ కాబట్టి, ఈజీగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి లో టు మీడియంలో చే ఫ్రై చేసేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు చూపిస్తున్న విధంగా చేసుకోండి. మీ స్వీట్ అద్దిరిపోతుంది. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇదిగోండి, పక్కన పెట్టేసుకొని ఇంకా మిగిలిన పీసెస్ని కూడా అలానే చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఇంకా ఇవి ఫ్రై అవుతూ ఉండగా పక్కన ఇంకో పాన్ తీసేసుకొని దాంట్లో మిల్క్ ముప్పావు లీటర్ దాకా పడతాయి ఈ రెసిపీ కోసము. నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఒక హాఫ్ లీటరు ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకొని దాంట్లో ఇదిగోండి హాఫ్ లీటర్ పాలన్నమాట ఇవి. నేను గేదె పాలు పోయించుకుంటాను, మీరు ప్యాకెట్ ప్యాకెట్ పాలైనా యూజ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి హాఫ్ లీటర్ పాలు వేసేసుకొని హై ఫ్లేమ్లోనే మరిగించుకుంటున్నాను. తర్వాత అవి మరుగుతూ ఉంటాయి. ఈలోపు ఇక్కడ ఒక పావు లీటర్ అన్ని పాలు తీసుకొని టీ గ్లాస్ పాలు అన్నమాట. టీ గ్లాస్ అదిగోండి కొలిచి చూపిస్తున్నాను మీకు క్లియర్గా. దానిలో మిల్క్ పౌడరు నా దగ్గర అవైలబుల్గా ఉంది. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ ఉన్నా ఇబ్బంది లేదు, దాంతో అయినా చేసుకోవచ్చు అనమాట. మిల్క్ పౌడర్ నాకు ఫోర్ స్పూన్స్ పట్టింది. మీకు కస్టర్డ్ పౌడర్ అయితే టూ స్పూన్స్ సరిపోతుంది. మళ్ళీ అది గట్టిగా అయిపోతుంది కాబట్టి మనకి చిక్కబడిపోతుంది పాలు, అందుకని టూ స్పూన్స్ సరిపోతుంది. నేను మిల్క్ పౌడర్ అయితే ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను.
కొంచెం టే తిన్నా అనమాట. మిల్క్ పౌడర్ బాగుంటుంది కదా టేస్ట్. ఇంకా ఈ పౌడర్ని పాలు వేసుకొని ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకుందాము. పాలు వేసుకొని మిక్స్ చేసుకుంటే ఉండలు కట్టకుండా మన పాలు మరిగేలోపు ఈ ఉన్న ఉండలు కూడా కరిగిపోతాయి పా పాలల్లో. ఇదిగోండి బాగా మరుగుతున్నాయి చూడండి పాలు. ఈ టైంలో మనం ఏం వేసుకోవాలంటే పంచదార వేసుకోవాలి స్వీట్కి సరిపడా. పాలల్లో పంచదార ఎంత పట్టిందంటే ఒక ఫైవ్ స్పూన్స్ దాకా వేసుకున్నాను, పెద్ద స్పూనే. మన పాలను బట్టి వేసుకోవాలి పంచదార. మన స్వీట్ కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి. తక్కువ తినే వాళ్ళైతే త్రీ స్పూన్స్ సరిపోతుంది. ఎక్కువ తినే వాళ్ళు, కరెక్ట్గా తినే వాళ్ళైతే ఫైవ్ స్పూన్స్ దాకా పడుతుంది పెద్ద స్పూన్ తోటే. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇంకాస్త మరిగిన తర్వాత హైలోనే పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. మిల్క్ పౌడర్ కలిపిన పాలను కూడా వేసేసుకుందాము. మిల్క్ పౌడర్లో మిల్క్ పౌడర్లో ఆల్రెడీ కొంచెం షుగర్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ షుగర్ వేసుకోవద్దండి. మరీ తీపిగా ఉంటే ఏదైనా తినలేము కాబట్టి ఈ మిల్క్ పౌడర్ వేసాక మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి ఫ్లేము, అప్పుడు చాలా అదే బాగా వస్తుంది. అది బాగా మరగనిద్దాము. ఒక fifteen minutes low to medium, అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో హాఫ్ వంతు మీడియంలో పెట్టుకోండి, లాస్ట్లో ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. చిటికెడంతా ఫుడ్ కలర్ వేసాను, yellow food colour. Food colour optional అండి, ఎందుకంటే కొంతమంది కుంకుమ పువ్వు వేసుకుంటారు. కుంకుమ పువ్వుగా కుంకుమ పువ్వు సాఫ్రాన్ అంటారు కదా, అది కూడా పాలల్లో వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేదు. కస్టర్డ్ పౌడర్ యూస్ చేసిన ఫుడ్ కలర్ అవసరమే ఉండదు. నేను మిల్క్ పౌడర్ వాడాను కాబట్టి చిటికెడు అంతే, చిన్న పావు స్పూన్ అంత వేసాను కల ఫుడ్ కలరు. ఇంకా పాలు కాస్త చిక్కబడిన తర్వాత ఇదిగోండి ఇలా బ్రెడ్ పీసెస్ని ప్లేట్లో పరుచుకొని నీట్గా దానిలో మనం చిక్కబడిన అదే మరిగించుకున్న పాలని దీంట్లో వేసేసుకోవాలి. బ్రెడ్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానితే సరిపోతుంది, మన స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా బాదం బాదం పప్పులు ఆరు దాకా తీసుకున్నాను, ఆరు సరిపోతాయి. చిన్న చిన్న ప్రీ పీసెస్గా కట్ చాకుతో కట్ చేసుకుంటే ఇలా రెడీ అవుతుంది. దాన్ని ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే మన స్వీట్ మీద చూడ్డానికి లుక్ బాగుంటుంది, తినటానికి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి ఫైవ్ మినిట్స్కి అయితే ఇలా ఉంది మన స్వీట్ రెడీ అయిపోయింది. ఇంకా ఎక్కువగా టైం కూడా పట్టదు, ఇంకా టేస్టింగ్ టైం అన్నమాట. తిని చూస్తాను ఇప్పుడు మీకోసం ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి నాకు కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి దగ్గర నుంచి చాలా బాగుంది, నిజంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.